ప్రజెంట్ ఏమంటే మా పాపకి చెవిలో బాగలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి నేను పంపించాను. మా వైఫ్, మా పాప, ఇంకో పాప పోయారు. పోతే డాక్టర్ దగ్గర చూపించారు. చూపించి ఎక్కడ నొప్పి అని చెప్పారంట. చూ చూపించిన తర్వాత లైట్ వేసి మొత్తం చూసి టెస్టులు రాసుకుని రాశారంట. అక్కడ పోయేసి టెస్టుల దగ్గర పోయేసరికి మా పాప ఉండి మా భార్యకి చెప్పింది, ఇట్లా సంగతి, ఇట్లా మిస్ హ్యాండింగ్ చేసినట్టు ఉన్నాడు సారు చెప్పారు అని చెప్తే, మా పాప వచ్చేసి నేరుగా మా పైన ల్యాబ్ దగ్గర మా బంధువులు ఉంటే వాళ్ళకి చెప్పింది. అక్కడ పోయి సార్తో మాట్లాడదామని వచ్చారు. తర్వాత నాకు ఫోన్ చేసి చేసింది. నేను వచ్చాను. వచ్చేసరికి సార్తో మాట్లాడాను, ఇట్లా సంగతి అని చెప్పి. ఏం సరే అంటే, నేను ఆ సార్ అసలు ఏం నాతో మాట్లాడలేదు. ఒక ఒక మాట అండర్స్టాండింగ్ నా నా నోటితో వచ్చేసింది. నేను మాట్లాడాను, చేశాను. అయినా సార్ నాకేం చెప్పలేదు. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. అంతవరకు జరిగింది.
నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక చిన్న ఇష్యూ జరిగింది. మా తమ్ముడు కూతుర్ని చెవిలో ఆరోగ్యం బాగాలేదు, చెవిలో నొప్పి ఉన్నందువలన హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్కి వచ్చి ఓపీ తీసుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ గారు చెవి చూసి ఆ ఈఎన్టీ క్రమ ప్రకారంలోనే మామూలుగా చెవి, ముక్కు, గొంతు మొత్తం చూసి బ్లడ్ టెస్టులు రాశారు. బ్లడ్ టెస్టులు చేయించుకోవడానికి అమ్మాయి నిరాకరించి ఏడుస్తూ ఉంటే ఎలాగైనా బ్లడ్ టెస్ట్ చేసుకుంటేనే కదా మనం చెప్పాము. అలాంటి క్రమంలో ఈ పిల్ల చిన్న పిల్లకాయలకి పన్నెండు సంవత్సరాల గత అమ్మాయిలకి ఈ మధ్య స్కూళ్ళలో ఏంటంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విధంగా అలాంటి కొన్ని ఇది చెప్తా ఉన్నారు. అలాంటి క్రమంలోనే డాక్టర్ గారు చూసిన దానికి ఆ చెవి పెదవికి తగలడము, ఆ చెవి బుగ్గకి తగలడము, దాన్ని ఆ క్రమంలో బ్యాడ్ టచ్ అనే రూపంలో ఆ అమ్మాయి వాళ్ళ తల్లికి చెప్పడం జరిగింది. వాళ్ళ తల్లి ఏమి ఆలోచించకుండా అసలు ఏమో ఏం జరిగింది ఏందనేది కాకుండా అక్కడున్న వాళ్ళ బంధువులకి చెప్పడం జరిగింది. అంతలోనే వాళ్ళ భర్తకి చెప్తే, నా తమ్ముడు చెప్తే సీతారాంపురం నుంచి వచ్చే వరకు ఇక్కడికి రాగానే మా తల్లిదండ్రులు మా ఫ్యామిలీ కాకుండా అదర్స్ చాలామంది వచ్చేసి ఈ ఇష్యూని కావాలని ఆ డాక్టర్ మీద గారి మీద ఆలోచించకుండా నెట్టేసి ఏదో బ్యాడ్ టచ్ చేశాడు, ఆ ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేశాడు అనే ఉద్దేశంతో కావాలని చెప్పడం జరిగింది. అంతలోనే తల్లిదండ్రులు ఉద్యోగ ఉద్వేగంతో కొన్ని మాటలు తిట్టడము, సార్ మీద చెయ్యి వేసుకోవడం జరిగింది. దాని తర్వాత పోలీసులు రావడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారించిన తర్వాత హాస్పిటల్ ఉన్న ఫోటో, సీసీ ఫొటోస్ చూసిన తర్వాత ఎస్ఐ గారు మా పేరెంట్స్కి చూపించిన తర్వాత ఓహో దీంట్లో ఎలాంటిది డాక్టర్ గారిది తప్పు లేదు, ఆయన చూసిన క్రమం అనేది వైద్యంలో ఉన్నది, ఆయన చూసింది, అలాంటి ఉద్దేశపూర్వకంగా ఏది జరగలేదని, అలాంటి తప్పు జరగలేదని మేము డాక్టర్ గారికి మేము క్షమాపణ కోరుకుంటున్నాము. ఈ విధంగా జరిగినందుకు ఏమి అనుకోవద్దు సార్. మేము డాక్టర్ గారికి మాత్రము మా ఫ్యామిలీ తరఫు నుంచి మేము ఆయన క్షమాపణ కోరుకుంటున్నాము. ఇలాంటి పనులు ఇంకోసారి బయట వాళ్ళు వచ్చి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకొని ఇలాంటి ఇష్యూస్ని క్రియేట్ చేస్తే ఇక్కడ డాక్టర్ల కొరత అట్నే ఉంటుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పటికే డాక్టర్ల కొరత ఉంది. ఇప్పుడు కూడా రేపు వచ్చే పేషెంట్లను కూడా టచ్ మీ not అనే ఉద్దేశంతో డాక్టర్లు చూడాల్సిన అవసరం వస్తుంది. అందుకని దయచేసి మీరు ఇలాంటి ఉద్దేశపూర్వకాలకి ఉద్యోగాలకి ఇది కాకూడదని మేము డాక్టర్ గారిని మన్నించమని కోరుకుంటూ విరమిస్తున్నాం.